అవినీతి, సీఈఓ అవినీతి, సీఈఓని వెంటనే, డీసీఓ వెంటనే ఇక్కడికి రావాలి.
సూర్యాపేట జిల్లా చిలుకూరు మండల కేంద్రంలోని పిఏసీఎస్ పరిధిలో రుణమాఫీ కాని 45 మంది బాధిత రైతులు ఆందోళన చేపట్టారు. సొసైటీ కార్యాలయంకు తాళం వేసి సీఓని సస్పెండ్ చేయాలంటూ రైతులు నినాదాలు చేశారు. కోదాడ రూరల్ సిఐ రజతరెడ్డి ఘటన స్థలంకు చేరుకొని ఆందోళన విరమింపజేసే ప్రయత్నం చేశారు. 11 మంది రైతులను పోలీసులు స్టేషన్కి తరలించారు.
చిలుకూరు పీసీఎస్ నుంచి మాట్లాడుతున్నాం. మాకు రుణమాఫీ కాలేదు. సీఈఓ నిర్లక్ష్యం వల్ల కాలేదండి. ఆన్లైన్ చేయకపోవటం వల్ల మాకు కాలేదు. ఆయన నిర్లక్ష్యం వల్లనే మాకు రుణమాఫీ కాలేదు.
అందరికి ఇచ్చి
41 మందికి రుణమాఫీ కాలేదు. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఎంత తీసుకున్నారు రుణం? డబ్బులు ఎన్ని తీసుకున్నారు?
15,000.
ఏమంటున్నారు? అడిగితే ఏమంటున్నారు?
ఆమె వస్తాయి వస్తాయి ఇప్పుడు పంపినాం అంటుండు.
ఇప్పుడు పంపాము.
ఇప్పుడు పంపేది ఏందండి? 6 నెలల క్రితం మేము తీసుకుంది సెప్టెంబర్ నుంచి.
తెలంగాణ కటాఫ్ డేట్ కంటే
కటాఫ్ డేట్ కంటే ముందే తీసుకున్నాం మేము.
2 లక్షలు ఉన్నాడు మా వేలు అయితే అంటారు రేవంత్ రెడ్డి గారు. అసలు ఆ 50,000 చేయకుండా 2 లక్షలు మాఫీ చేసిండు. ఈ 50,000 చేయపట్టండి ఫస్ట్ అని మేము కోరుకున్నాం. మేము 4 సార్లు వచ్చిన బ్యాంక్కి వచ్చి వాళ్ళు వాళ్ళు నవ్వుతుర్రు. బ్యాంకు వాళ్ళు రాసి ఇయ్యలే లిస్టు.
ఎప్పుడు తీసుకున్నాను?
మేము తీసుకొని సంవత్సరం 2 సంవత్సరాలు అయింది.
ఎంత అమౌంట్ తీసుకున్నావు?
50,000
ఏమంటున్నారు మరి?
ఏమంటారు? అయితే అయితే అంటారు. వస్తుండ్రు, వీకి తిరుగుతున్నాం, వీకి తిరుగుతున్నాం. 3 సార్లు వచ్చినాం, రైతు వేడెక్కిపోయినాం, అన్ని పోయి చేసినా కూడా మొత్తం రావట్లే.
ఏం కావాలి ఇప్పుడు మీకు?
మాకు రుణమాఫీ కావాలి.
న్యాయం.
నమస్కారం అండి. పిఎస్సిఎస్ చిలుకూరు రైతులం అండి. మేము గత సంవత్సరం జూలై ఆగస్టు నెలలో ఈ రుణమాఫీ తీసుకున్నామండి. అయితే జూలై ఆగస్టు నుంచి తీసుకుంటే మన ప్రభుత్వం ప్రకటించినటువంటి డిసెంబర్ 9 కట్ ఆఫ్ కంటే ముందే మేము అందరం కూడా తీసుకున్నాం. అయినా కానీ వీళ్ళు ఏం చేశారంటే సీఈఓ అండ్ సిబ్బంది వీళ్ళు కనీసం మా యొక్క ఇన్ఫర్మేషన్ ఆన్లైన్ చేయలేదు. వీళ్ళు ఆన్లైన్ చేయకపోగా ఏమంటారంటే మాకు సంబంధం లేదండి, వీళ్ళు డైరెక్ట్ డీసీసీబీ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, మాకు సంబంధం లేదని చెప్పాడు. సో అసలు అది ఎలా పాసిబుల్ అవుతుంది? నువ్వు ఆన్లైన్ చేయకుండా డీసీసీబీ నుంచి ఎలా తీసుకుంటారని నేను గట్టిగా అడిగితే మేము కాదండి, కోఆర్డ్ బ్రాంచ్ వాళ్ళు ఎన్డీసీసీబీ వాళ్ళు ఆన్లైన్ చేయలేదని చెప్తున్నాడు. అతని దగ్గరికి వెళ్తే మాకు సంబంధం లేదండి, మీ యొక్క పిఎస్సిఎస్ చిలుకూరు వాళ్ళే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ విషయమై నేను పలు దఫాలుగా ఇక్కడికి వచ్చాను, మాకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. దీనికోసం నేను సూర్యాపేట కలెక్టరేట్ నాటిని గ్రీవెన్స్లో 9వ తారీఖు మేము రిపోర్ట్ చేయడం జరిగింది. 40 మంది రైతులు గ్రీవెన్స్లో పోయి రిపోర్ట్ చేశాం. రిపోర్ట్ చేస్తే అతను సంబంధిత డీసీఓ గారికి ఆదేశాలు ఇచ్చారు. ఆ డీసీఓ గారు 2 రోజులు మీకు